గౌప్యమన గుహ్యమనగను గుర్తనంగ గురుని కృపచాల తనయందు గలిగెనేని నిమిషమాత్రంబులోనది యమితమగును కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ. ఆ.
గోప్యమన గుహ్యమనగను గుర్తనంగా గురుని కృపచాల తనయందు గలిగెనేని నిమిషమాత్రంబులోనది అమితమగును కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ.
జై నిజగురుభ్యో నమః. నిజగురు బాలరామ పండితుల వారిచే విరచితమైన కేవలాత్మ శతకం ఈరోజు నూట మూడవ పద్యం. దీనిలో గురు అనుగ్రహ ప్రభావాన్ని తెలియజేస్తున్నారు. గురుదరి చేరినందులకు ఏమవుతాము అనేటువంటి తెలియజేస్తున్నారు. ఎంత శీఘ్రత తెలియజేస్తున్నారు. గోప్యమన గుహ్యమనగను గుర్తనంగా. ఇక్కడ మూడు వాడారు బాలరామ పండితులు, గోప్యము, గుహ్యము, గుర్తు అని. గోప్యం అంటే ఏంటి? దాచ దాచబడేటువంటిది ఏదైతే ఉన్నదో దానిని గోప్యము అంటారు. అది రహస్యమైనటువంటిది, గురునిచే రక్షింపబడుతూ ఉండబడే దానిని గోప్యము అంటారు. ఎందుకు అది దాచబడి ఉన్నది, ఎందుకు ప్రకటితం కావటం లేదు అంటే, మనం చాలాసార్లు అనుకున్నాం, నేనే కారణం, నేను ఉండటం వల్ల అది కానరావటం లేదు. అయితే అది ఎవరి వద్ద ఉన్నది, ఎవరి వద్ద దాచబడి ఉన్నది? అది గురు శిష్య న్యాయంగా అందుకున్నటువంటి మహనీయుల దగ్గర దాచబడి ఉన్నది. వారి దగ్గర అది నిక్షిప్తమై గోప్యంగా ఉన్నది. ఇంకా గుహ్యమనగను, గుహ్యమంటే ఏంటది? గుహ్యమన్నా అది రహస్యము, అది అందరికీ చూపేది కాదు. గుహ్యము అనేది ఏమంట, మనం మామూలుగా మనకు అర్థమయ్యేటట్లయితే కొన్ని అవయవాలు, మర్మాంగాలని వాటిని గుహ్యంగానే ఉంచుకుంటారు మానవుడు.
అలా వారు దానికోసమై ఆ గురు శుశ్రూషలు చేసి గురువు దగ్గర ఏదైతే తెలుసుకున్నారో అది వారి దగ్గర ఉన్నది. కారణం ఏంటంటే ఎవరికంటే వారికి ఎలా అంటే అలా చెప్తే వారు దాన్ని అందుకోలేరు. అందుకే అది దాచబడినటువంటి నిధి. అది అది గురువు దగ్గర ఉన్నటువంటి, గురు సన్నిధిలో ఉన్న నిధి అది. గుర్తనంగా, గుర్తు అంటే ఏంటి? గురి. ఆ గురి గురువు దగ్గర ఉన్నది. ఇంకా గుర్తు అంటే ఎరుక. ఎరిగినటువంటి వారి దగ్గర ఉన్నది, ఎరగబడినది. ఆ ఆనవాలు వారికి తెలుసు, అది గుర్తు. ఇవి గురుని కృపచాల తన యందు గలిగనేని. నాకేం కావాలి? గురుని కృప కావాలి, ఆ గురువు యొక్క కటాక్షం కావాలి నాకు. గురుదయకు నేను పాత్రుడనైతే అది నా మీద ఆయన దృష్టిని ప్రసరింప చేసినట్లయితే అది పొందాలి మనం. ఏదో గురువు దగ్గర చేరి ఆయనకు చెప్పటమే కదా ఆయన యొక్క పని అనేటువంటి విధానంతో ఉంటారు చాలామంది. చాలామంది ఎప్పుడు బోధ చెప్తారు మాకు ఎప్పుడు అంటే, గురువుని ఏనాడు కూడా గురువుకు తెలుసు ఎప్పుడు ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి, ఎలా చెప్తే మనం అందుకోగలము అనేటువంటి విషయం ఆయనకు తెలుసు. ఆయన్ని మనం ప్రత్యేకించి అడగనవసరం లేదు. ఆయనకు తనుమనధనములు అర్పించిన మాట వాస్తవమైతే ఆయనకు నీవు అంతరంగా చేసేటువంటి సేవలు, ఆ శుశ్రూషలు యథార్థమైనటువంటివి అయితే, నీకు నిజంగా బోధనాసక్తి ఉన్నట్లయితే ఇంకెవరికి చెప్తారు? ఆయన దాచుకుంటారా? ఆయన ఎప్పుడూ గోప్యాన్ని దాచుకోరు. తన్ను ఆశ్రయించినటువంటి వారికి ఆ భ్రాంతి రహితం చేసేటువంటి వారే కదా గురువులు. అలా గురుని కృప చాలా తన యందు గలిగనేని నిమిష మాత్రంబులో నది యమితమగును. నిమిషములు అంటున్నారు, అది అమితమయ్యేటువంటి సంజ్ఞ తెలియచేస్తున్నారు బాలరాం పండితులు. నిమిషమాత్రము అంటే రెప్పపాటులో అని. ఎంత సమయం పడుతుంది దానికి? కనురెప్ప మూసినంత సమయం, రెప్ప వేసేంత కాలమే దానికి. మామూలుగా అయితే మనం కాల కాలాన్ని లెక్కించేటప్పుడు రెండున్నర విఘడియల కాలాన్ని నిమిషం అంటాం. పెద్దలంటారు అతనికి దయ వస్తే అర నిమిషమునా అని.
అంత సులభమైనటువంటి సంజ్ఞాది, చులకనైనటువంటి సంజ్ఞాది. అయితే నీలో పెలుతన తత్వం ఉండకూడదు. గురువు ఆనతి ప్రకారం ఉండాలి. అలా నేను ఉన్నట్టయితే నేను లేనిది ఆయన నిమిషమాత్రములోనే నా యొక్క సంశయాన్ని పటాపంచలు చేయగలడు. అమితమగును అంటున్నారు. అప్పటి వరకు ఏ ఎలా ఉన్నది? అది మితంలో ఉన్నది, ఆవరణములో ఉన్నది. ఈ ఆవరణములో ఉన్నది నిరావరణం కావాలి అంటే నిమిషమాత్రము చాలు. ఎప్పుడు గురువు కృప మన మీద చాలా కలిగినట్లయితే, చాలా కలిగినట్లయితే, లేకపోతే సాధ్యం కాదు. కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ. జై గురుదేవా.